హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu&Saadhvi vlogs. ఈరోజు అయితే మీకు chicken liver fry simple and easy ప్రాసెస్లో అయితే ఎలా చేయాలో చూపించేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ పావు కిలో అయితే చికెన్ లివర్ తీసుకున్నాము. శుభ్రంగా కడిగేసిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కారం అయితే 1 టేబుల్ స్పూన్ కానీ 1.5 టేబుల్ స్పూన్ కానీ యాడ్ చేసుకోవాలి. మనం తినే కారం బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీరా పౌడర్ 1 స్పూన్, ఇంకా గరం మసాలా 1 స్పూన్, 3 to 4 మిర్చి, కొత్తిమీర, అలానే కరివేపాకు, ఇవి మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే కొంచెం ఆయిల్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే 1 to 2 hours marinate చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే 20 to 30 minutes అనేది మ్యారినేట్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. కొంచెంగా అయితే నేను పసుపు వేసాను. అలానే ముక్కలు మగ్గడానికైతే కొంచెం సాల్ట్ వేసాను. ఇంకా మిగతా ఎక్కువ ఏమి యాడ్ చేయక్కర్లేదు. మొత్తం అయితే మనం దీంట్లో వేసేసాం కదా మ్యారినేట్ చేయడానికి. నెక్స్ట్ అయితే మ్యారినేట్ చేసుకున్న చికెన్ లివర్ని అయితే వేసేసుకుని బాగా మిక్స్ చేసి అయితే లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మనం దాన్ని మగ్గించాలి. ఫస్ట్ అయితే వాటర్ రిలీజ్ అవుతుంది కదా, మూత వేసుకుంటూ తిప్పుకుంటూ మనమైతే ఇలా కలుపుకోవాలండి ఫ్రైని. ఇంకా మనం ఫ్రై కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఆ రిలీజ్ అయిన వాటర్లోనే ఫ్రై మొత్తం వేగిపోతుంది. చూడండి, ఇలా లాస్ట్కి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇంకా ఈ స్టేజ్కి వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్లేనండి, ఇంకా ఉడికిపోయినట్లే. కొంచెంగా అయితే కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.